ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. క్షరాక్షరాత్మికా సర్వలోకేశి విశ్వధారిణి త్రివర్గధాత్రి సుభగా త్రయంబకా త్రిగుణాత్మికా. క్షరాక్షరాత్మిక ఇది అమ్మవారి 6 అక్షరాల నామము. ఈ నామము అమ్మ యొక్క బ్రహ్మ విద్యను తెలియజేసే నామము. దీనిని క్షరాక్షరాత్మికాయై నమః అని ధ్యానించాలి. క్షరము అనగా నశించేది, అక్షరము అనగా నశించనిది అని అర్థం. అమ్మవారు శాశ్వత పరబ్రహ్మ స్వరూపిణి. అనేకములో వ్యాపించినది క్షరము, ఏకమై వ్యాపించినది అక్షరము. ఇది మరొక అర్థం. ఈ రెండింటినీ కలిపి చూడాలి. అనగా అనేకాన్ని ఏకంగా దర్శించటమే జ్ఞానము. ఇదే సాత్విక జ్ఞానము. ఉపాధులు అనేకము, ఏకమంతా చైతన్యమే. ఉపాధులన్నీ నశిస్తాయి, దానిలోని చైతన్యము అక్షరము, ఇది నశించదు. చైతన్యం వలననే ఉపాధులు, ఉపాధులు వాటిలో ఉన్న చైతన్యము రెండూ అమ్మయే. క్షరము అనగా నాశన లక్షణమును కలిగినది, అక్షరం అనగా జగత్తును నడిపించేది. నువ్వు చూసే ఈ విశ్వమంతా నా స్వరూపమే. ఉపాధులన్నీ కలిపి ఒకే స్వరూపము, ఏకత్వం. ఇది ఏ జ్ఞాన దృష్టి. అక్షర రూపమే క్షరమందు ప్రసరిస్తున్నది. జగత్ రూపమై బ్రహ్మస్వరూపమై కనిపిస్తున్న తల్లి కనుక ఆ తల్లిని క్షరాక్షరాత్మిక అన్నారు వాగ్దేవతలు. క్షర అక్షర అదే రెండు సమూహములు ఈ లోకంలో ఉన్నాయి. శరీరాలన్నీ క్షరములు, వాటిలోని జీవుడు అక్షరము. ఈ రెండింటిని అతీతుడు పరమాత్మ కనుక ఆ తల్లి క్షరాక్షరాత్మిక. అమ్మయే పరమాత్మ. అవ్యక్తాన్ని అక్షరమని, వ్యక్తాన్ని క్షరమని అనవచ్చు. సర్వలోకేశి ఇది అమ్మవారి 5 అక్షరాల నామము. దీనిని సర్వలోకేశ్యై నమః అని ధ్యానించాలి. ఆ జగన్మాత సర్వలోకములకు ఈశ్వరి కనుక సర్వలోకేశు అన్నారు వాగ్దేవతలు. క్షర అక్షరమైన లోకానికి ఆ తల్లి ఈశ్వరి, నియామకురాలు. అన్ని లోకములకు తల్లి శ్రీమాతయే. విశ్వధారిణి ఇది అమ్మవారి 5 అక్షరాల నామము. దీనిని విశ్వధారిణ్యై నమః అని ధ్యానించాలి. సమస్త విశ్వములను తనలోనే ధరించి తల్లి విశ్వధారిణి. సమస్తమును పోషించే తల్లి, సమస్తమును ధరించి రక్షించే తల్లి విశ్వధారిణి అనగా భూదేవి అని మరొక అర్థము. దీనికే ధేనువు అని పేరు. ఈ భూమియే ఒక కామధేనువు, ఆమెయే ధరణి. భూరూపంలో ఉన్న తల్లి విశ్వాన్ని ధరించే శక్తిగా ఉన్న తల్లి కనుక విశ్వధారిణి అన్నారు వాగ్దేవతలు. త్రివర్గధాత్రి ఇది అమ్మవారి 5 అక్షరాల నామము. దీనిని త్రివర్గధాత్రై నమః అని ధ్యానించాలి. విశ్వధారిణి అయిన ఆ జగన్మాత త్రివర్గములైన ధర్మము, అర్థము, కామములు అనే వర్గములను తన భక్తులకు ప్రసాదిస్తున్నది గనుక ఆ జగన్మాతను త్రివర్గధాత్రి అన్నారు వశిన్యాది వాగ్దేవతలు.
సుభగ ఇది అమ్మవారి 3 అక్షరాల నామము. దీనిని సుభగాయై నమః అని ధ్యానించాలి. లోకత్రయమునందలి చరాచర రహిత సౌభాగ్య స్వరూపురాలు ఆ జగన్మాత కనుక సుభగ. 5 సంవత్సరముల బాలికను సుభగ అంటారు. ఇది మరొక అర్థము. భగము అనగా సూర్యుడు, సూర్యునిలో చక్కగా నిలిచి ఉండే తల్లి అని మరొక అర్థము. భగమనగా ఐశ్వర్యము, కోరిక, మహిమ, తేజస్సు, ప్రయత్నము, కీర్తి ఇవి భగవతి లక్షణాలు. సుభగ అయిన ఆ తల్లిలో ఈ లక్షణాలన్నీ ఉన్నాయి. త్రయంబిక ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని త్రయంబికాయై నమః అని ధ్యానించాలి. సూర్య చంద్ర అగ్నులను 3 నేత్రాలుగా గల తల్లి అని ఒక అర్థము. అంబకమనగా కన్ను అని అర్థము. 3 కన్నులు గల తల్లి త్రిమూర్తులకు తల్లి కనుక త్రయంబిక అన్నారు అని మరొక అర్థము. త్రిగుణాత్మిక ఇది అమ్మవారి 5 అక్షరాల నామము. దీనిని త్రిగుణాత్మికాయై నమః అని ధ్యానించాలి. త్రిగుణములు గల సౌమ్య స్వరూపురాలు అని అర్థము. సత్వ రజ తమో గుణాలను ధరించిన తల్లి త్రిగుణాత్మిక. క్షరాక్షరాత్మిక సర్వలోకేశి విశ్వధారిణి త్రివర్గదాత్రి సుభగ త్రయంబిక త్రిగుణాత్మిక. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 7. ఈ నామములన్నీ అమ్మ యొక్క బ్రహ్మ విద్యాతత్వమును తెలియజేస్తాయని భావము. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.